Difficult.
Potential.
I'm more going in the spiritual way. I'm more becoming a sadhu rather than right now my NGO animal welfare is driving me to be more ఇక్కడ ఉండాలి సొసైటీలో, గ్రౌండింగ్. బట్ అది లేదంటే నేను ఎక్కడో ఆశ్రమంలోనే ఉంటాను డెఫినెట్లీ. ఇష్టం నాకు ఆరెంజ్, చాలా చిన్నప్పటి నుంచి ఇష్టం. చిన్నప్పటి నుంచి నా మమ్మీ ఎన్నిసార్లు తిట్టారు నాకు, ఇంత ఆరెంజ్ వేసుకోకు సన్యాసి అయిపోతావు.
చాలా ఇష్టమైంది.
అదే అయిపోయింది.
అందరికీ నమస్కారం. ఇలాంటి వీడియో కూడా నేను ఒకరోజు చేయాల్సి వస్తుంది నేను నిజంగా అనుకోలేదు. మొన్న నేను సరదాగా ఒక దివాళీ ఇంటర్వ్యూకి వెళ్తే సరదాగా ఆ యాంకర్ నాకు అడిగారు, మీ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి? మోడలింగ్ చేశారు, యాక్టింగ్ చేశారు, పిల్లలు అయిపోయింది, ఎన్జిఓ చేశారు, నెక్స్ట్ ఏంటి? నేను మామూలుగా సరదాగా చెప్పాను నెక్స్ట్ సన్యాస్ అని. ఇట్లా జోకులో చెప్తే నేను సన్యాస్ తీసుకుంటున్నాను అని. It has become such a big news. నాకు కూడా తెలియదు, నాకు మధ్యాహ్నం వరకు తెలీదు. మధ్యాహ్నం చాలా మంది నాతో షేర్ చేశారు. When it reached my friends' mothers and they asking what happened to Renu, రేణుకి ఏమైంది, తను బాగానే ఉందా, why she taking sanyas at this age? కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది తిడుతున్నారు. అంటే నేను ఏం చేసినా ఎలాగైనా తిడతారు మీరు. దాంట్లో నా పిల్లలు ఉన్నారు, ఇంకా ఆద్య 15 years, 10thలో ఉంది. నేను సన్యాసం తీసుకోను ఎంత తొందరగా. Definitely my ultimate stage is that, కానీ ముసలైన తర్వాత, ఇప్పుడు కాదు. If now I'm 45, ఇంకా నేను 55, 65 వరకు అప్పుడు నేను వెళ్ళిపోతాను. బట్ నాకు నా పిల్ల, గాడ్ కన్నా నా పిల్లలు నాకు ఎక్కువ ఇష్టం, అంటే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు. దేవుడు ముందు పిల్లలు, దాని తర్వాత దేవుడు వస్తారు, దాని తర్వాత నేను. సో ఆ క్రమంలో ఉన్నప్పుడు I'm not అంత ఇర్రెస్పాన్సిబుల్ తల్లి కాదు నేను, చిన్న పిల్లల్ని వదిలేసి వెళ్ళి సన్యాసం తీసుకోవటం. కానీ నిజంగా the way the media has become, నేను సన్యాసం తీసుకోవాలంటే నాకు కాల్ చేయండి, నాతో మాట్లాడండి. మీరు ప్రపంచం అందరిని ఇంటర్వ్యూస్ చేసుకొని ఆవిడ సన్యాసం తీసుకున్నారు, మీ అభిప్రాయం ఏంటి? నేను సన్యాసం తీసుకుంటే నాకు అడగండి, నేను చెప్తాను మీకు. దట్ నిజంగా మాట ఏం this video feels అంటే విచిత్రంగా ఉంది వీడియో చేయటం నాకు. అంటే ఏదైనా సోషల్ కాజ్ దాని గురించి మాట్లాడాలా ఏదో. గైస్ ప్లీజ్, ఆ reporters need to get a little serious. మనకి చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. Definitely I'm more spiritual, I'm definitely spiritual, but I have time. నా పిల్లలు ఇంకా చిన్న ఉన్నారు, ఇంకా నేను సన్యాసం తీసుకోలేదు. ప్లీజ్ దండం పెడతాను. సీరియస్ సీరియస్ టాపిక్స్ ఉన్నాయి. వరల్డ్ హంగర్, విమెన్ సేఫ్టీ, చిన్నపిల్లల ఎడ్యుకేషన్, ఫుడ్ ప్రాబ్లమ్స్, మన రోడ్స్ చూడండి, ఆ రోడ్ పరిస్థితి ఏంటి. We have a lot of serious problems to talk about. Reporting ఒక జోక్ చేయొద్దు please. As reporters we used to look up to people who are in journalism.